అరుణోదయ రామారావు జీవిత స్ఫూర్తితో పాటల సైన్యాన్ని నిర్మించి మతోన్మత ఫాసిస్ట్ మోదీ విధానాలను ఓడించుదామని అరుణోదయ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దాసు కళాకారులకు పిలుపునిచ్చారు. రామారావు 5వ స్మారక సభను నిజామాబాద్ నగరంలోని కోట గల్లీలో నీలం రామచంద్రయ్య భవన్లో జిల్లా అధ్యక్షులు వి సూరిబాబు అధ్యక్షతన నిర్వహించారు. ఈ సభలో అరుణోదయ దాసు ప్రజానాట్య మండలి నిజామాబాద్ జిల్లా కార్యదర్శి సిరుపలింగాలు పాల్గొన్నారు. ప్రసంగిస్తూ జననం మరణం సహజమేనని, ప్రజల కోసం జీవించడమే ఉన్నతమని వారన్నారు. రామారావు స్వరం దోపిడీపై యుద్ధభేరి మ్రోగించిందని వారు తెలిపారు. ఆయన తన పాట, ఆట, బుర్రకథ లాంటి అనేక కళారూపాలతో జనాన్ని జాగృతం చేసి ఉద్యమాలను చేయూతను ఇచ్చారని కొనియాడారు. రామారావు విప్లవ గొంతు పాటకు ప్రాణం పోసిందని, ప్రజా పోరాటాల్లో చిరస్థాయిగా నిలిచిపోయిందని వారు పేర్కొన్నారు. ఈ సభలో అరుణోదయ నిజామాబాద్ జిల్లా ప్రధాన కార్యదర్శి అబ్దుల్, నాయకులు దాల్మిల్కి పోషెట్టి, రంజిత్, భారతి, వి పద్మ, సాయారెడ్డి, బండమీది నర్సయ్యలతో పాటు ప్రజా సంఘాల నాయకులు సూర్య, శివాజీ, గాజా, శివకుమార్, దేవస్వామి, నడిపి భూమన్న, కృష్ణగౌడ్, చిన్నయ్య, గౌతమ్, రాజేశ్వర్, ప్రిన్స్, వి సత్యం, సాయినాథ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకాకుళం గిరి సింహాల జయ హేళ. శ్రీకాకుళం గిరి సింహాల జయ హేళ, తీర గోదావరి గిరిజన శరబాల, తీర గోదావరి గిరిజన శరబాల, వీరగాథల పాడరా, విప్లవ వీర చరితల పాడరా, వీరగాథల పాడరా. రామ నరసయ్య నీలం బత్తుల జంపాల, రామ నరసయ్య నీలం బత్తుల జంపాల, చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల, చాగంటి భాస్కరుల త్యాగి నిర్మల బాల, గణపతుల దళపతుల కైలాసనాదాల. గణపతుల దళపతుల కైలాసనాదాల, అమరమూర్తుల దివ్య సమతా నినాదాల, అమరమూర్తుల దివ్య సమతా నినాదాల వీరగాథల పాడరా, విప్లవ ధీర చరితల పాడరా, వీరగాథల పాడరా, వీరగాథల పాడరా.
పేదల కొరకై సాగిన పాటల నావ ఆగితివా, రాగాల రాజు రామరావన్న ఒరిగితివా, నువ్వు లేవని మాట నువ్విక రావెను మాట కలగా మిగలాలి. జీవితకాలం నువ్వు కన్న కలలన్నీ నేడే నిజమే కావాలి. అన్నా రామన్నా మా పాటల పెద్దన్నా, రామా రావన్నా మా కోసం మళ్ళీ ఒక్కసారి ఓ పాట పాడన్నా. నీ పాట వినాలని ఉందే, నీకు వంత పాడాలనుందే, నీ పాట వినాలని ఉందే, మళ్ళీ వంత పాడాలనుందే, నిత్యం వాడే నీ చేతి వేళ్లను ముద్దాడాలని ఉందే, డప్పు కొడుతూ నువ్వు పాడుతూ ఉంటే ఓసారి నిన్ను చూడాలని ఉందే. అన్నా రామన్న మా పాటల పెద్దన్నా, రామా రామన్నా ఓ పెద్దలు మళ్ళీ ఓ పాట పాడన్నా, ఓ పద్యం పాడన్నా, ఓ బుర్ర కథను చెప్పన్నా అన్నా.